నమస్తే, నేను మీ సతీష్. YCP MLC Lella appi Reddy నిన్న ప్రభుత్వానికి రాసినటువంటి లేఖ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ప్రధానంగా ఏదైతే ఫర్నిచర్ తాడేపల్లి ప్యాలెస్లో మరి జగన్మోహన్ రెడ్డి క్యాంప్ కార్యాలయంగా గత 5 ఏళ్ళు కూడా ఏదైతే అక్కడ క్యాంప్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుని ఫర్నిచర్ని ఏర్పాటు చేసుకున్నారో అక్కడ ప్రజల సొమ్ముతోటి కొనుగోలు చేసినటువంటి ఫర్నిచర్ ఉందో మరి మా ఫర్నిచర్ని తీసుకెళ్ళండి, మేము ఇక్కడ పార్టీ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాము అంటూ రాసినటువంటి లేఖ కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ నిన్న Lella appi Reddy రాసినటువంటి లేఖని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏదైతే ఈ ఫర్నిచర్ వ్యవహారంలో మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంట్లో ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సొమ్ముతోటి కొనుగోలు చేసిన ఫర్నిచర్ ఉంది అది తీసుకెళ్ళండి అంటూ గతంలో ఏదో లేఖ రాశారన్నారు. నిన్న Lella appi Reddy కూడా ఒక లేఖ రాశాడు. అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి మరి? ఎందుకంటే ఈ ఫర్నిచర్ అనేటువంటి అంశం ఇవాళ కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆనాడు కోడెల శివప్రసాద్ గారిని మరి ఈ అంశంలో ఆయన ఏకంగా ఆయన పైన దొంగతనం కేసులు పెట్టి దొంగగా ఆయన్ని చిత్రీకరించి ఏ రకంగా ఆయన మనోవేదనకు గురయ్యేలాగా ఆయన ఆ తర్వాత పరిణామాలు కూడా మనం చూసాం, ఆత్మహత్య చేసుకునే స్థాయికి వేధించినటువంటి పరిణామాలు. మరి ఈ రోజున అదే పని జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే దాన్ని ఎలా చూడాలి అసలు?
వీళ్ళకి వైసీపీ నాయకులకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకమైనటువంటి నైతిక విలువలు అనేటువంటి దానికి అర్థమే తెలియదు అనేటువంటిది ఈ సంఘటన మూలాన మనకు తెలుస్తుంది. నీకు మొన్నటి వరకు భారతదేశంలోని రిచెస్ట్ ముఖ్యమంత్రి నువ్వే 2019-24 మధ్యలో. సరే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీకున్నటువంటి ప్రివిలేజెస్ ప్రకారంగా నువ్వు తెచ్చుకున్నావు, వాడుకున్నావు, బాగానే ఉంది. కానీ ఏ ముఖ్యమంత్రి చేసుకున్నట్టుగా ప్రజల సొమ్ము ఎంతగా దుర్వినియోగం అయింది అనేటువంటిది మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారు Himalaya water bottle 50 rupees per litre వాడినప్పుడే నువ్వు విమర్శించినటువంటి వ్యక్తివి ఇవాళ నీ ప్యాలెస్ చుట్టూ గ్రిల్స్ పెట్టించుకోవడానికి దాదాపు 20-30 అడుగులు ఎత్తున గ్రిల్స్, దానికి కావాల్సిన వ్యవహారం, లోపల వ్యవహారాలు ఇవన్నీ చూస్తే దాదాపు 38 కోట్లు వాడారనేటువంటి తెలుస్తుంది.
38 కోట్లు.
నువ్వు తిన్నటువంటి ఎగ్ పఫ్లు, ఎలుకల కోసం కొట్టించినటువంటి 1.5 కోటి ఏదో అది పక్కన పెడితే, మరి ఇవాళ నీ క్యాంప్ ఆఫీస్గా దానికి వాడుకోవటానికి ఉన్నటువంటి ఫర్నిచర్ని మీకు కావాల్సింది తీసుకెళ్ళండి, మాకున్నటువంటిది మా దగ్గర ఉన్నదానికి లెక్క కడతాము అంటే నువ్వు చేస్తేనేమో సంసారం, లేకపోతే ఇంకేదో సామె దాన్ని పూర్తి చేయటం మన విఘ్నత కాదనుకోండి, పక్కన పెట్టండి. అదే కోడెల శివప్రసాదరావు గారు మాజీ స్పీకరు, ఆయన నా దగ్గర మీ ఫర్నిచర్ కొంత ఉంది, దానికి తీసుకెళ్ళండి అని చెప్పి మీకు లెటర్ రాస్తే ఇంటెన్షనల్గా దాన్ని ఆ లేఖ రాసినట్టు కూడా బయట పెట్టకుండా ఆయన ఇవ్వట్లేదు అని నానా యాగి చేసి అన్ని రకాల మీడియాలో ఆయన అల్లరి చేసి దొంగగా మీద పెట్టేటువంటి సెక్షన్స్ ఆయన మీద పెట్టి మానసిక వేదనను గురి చేసి ఆయన చావుకు కారణమయ్యారు మీరు. సో అలాంటి వాళ్ళు ఇవాళ మీరు పతితుల్లాగా ఉన్నటువంటి పని ఇది ఎప్పుడండి? వీళ్ళకి నోటీసులు ఇచ్చింది ఎప్పుడు? దాదాపు 2-2.5 నెలలు అయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి మంచి హృదయం, మంచి మనసు, లేకపోతే పోనీలే అనేటువంటి తత్వమే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇలాంటి ఆటలాడటానికి ఆస్కారం ఇస్తుంది. అదే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి 15 రోజుల్లో ఇవ్వండి అని నోటీస్ ఇచ్చి 16వ రోజునే అతను ఏం చేసేవాడో మీకు తెలుసు. మీడియాని మొత్తాన్ని తీసుకొని వెళ్ళి తలుపులు పగలగొట్టుకొని తీసుకొని వెళ్ళి లోపల నుంచి తీసుకొని వచ్చేవారు. కానీ ఇవాళ వరకు మళ్ళీ గవర్నమెంట్ ఆ రోజు నోటీస్ ఇచ్చింది కానీ మళ్ళీ అడగలేదు. ఇవాళ వాళ్ళ Lella appi Reddy రాస్తూ అంటే అటు ఇటు కానట్టు, అంటే ఉన్నటువంటి ఫర్నిచర్ ఇచ్చేయటానికి కూడా వాళ్ళు మనస్కరించట్లేదు. ఉన్నటువంటి ఫర్నిచర్ ఇచ్చేసి కొనుక్కోవాలంటే ఎంత ఇదండి? సో మాకు కొంత మేము అట్టి పెట్టుకుంటాం, మీకు కావాల్సింది తీసుకెళ్ళండి, దీనికి డబ్బులు కట్టండి అంటే ఏంటంటే వాళ్ళకి ఇవ్వటం ఇష్టం లేదనేటువంటిది అర్థం అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల సొమ్ముని ఎంతగా దుర్వినియోగం చేశారనేటువంటిది మనం చూసాం. 7 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వాడటం, తర్వాత ఎక్కడికి వెళ్తే అక్కడికల్లా దారి పొడవున పరదాలు కట్టించడం, చెట్లు నరికించడం, ఎంత ప్రజాధనం వృధా అయినట్టండి. ఒక క్వాలిటీ రాజకీయ దురంధరుడైనటువంటి ఒక వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా ఈ ఫర్నిచర్ అడ్డు పెట్టుకొని పొట్టన పెట్టుకున్నారు కదా. వీళ్ళు అనుకున్నది ఏంటంటే మనం కక్ష సాధించాము, ఎందుకంటే వీళ్ళని అక్కడ సస్పెండ్ చేశారు కాబట్టి దానికి ఆయన మీద పగ సాధించామని వాళ్ళు అనుకున్నారే కానీ ఆ ఉసురు ఊరికే పోతుందా? ఇవాళ why not 175 అన్న దగ్గర నుంచి ఇవాళ 11 సీట్లకు పరిమితమై నీ చాలామంది నీ నాయకులు ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి, వెళితే కార్లు పగలగొట్టి మనుషులను తరిమి కొట్టే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? సో అలాంటి వాళ్ళని వేధిస్తే అది కర్మరూపంలో మళ్ళీ మన దగ్గరికే వస్తుంది.
ఇంకోటి ప్రధానంగా చూస్తే ఈ అంశంలో కోడెల శివప్రసాద్ గారు ముందు ఆయన లేఖ రాశారు ప్రభుత్వానికి, కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం నోటీసులు ఇచ్చే వరకు ఈయన ఆ అంశాన్ని కూడా బయటపెట్టారు.
రాశారు, మాట్లాడలేదు. ఇప్పుడు ఒక విఘ్నత కలిగినటువంటి నాయకుడు, ఒక స్టేచర్ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి తను ఇక్కడికి రాగానే లెటర్ రాశారు. అది కూడా ఒక 5 లక్షల 6 లక్షల రూపాయల ఫర్నిచర్.
అంతే.
ఇవాళ మీ దగ్గర కోట్ల రూపాయలు దానికి దుర్వినియోగం చేసి వాళ్ళు తెచ్చుకుంటే ఏమవుతుంది? ఒక కాస్త ఫర్నిచర్ వచ్చింది, మిగతాదంతా ఏమవుతుంది? ఈ 38 కోట్ల రూపాయలు వెనక్కి వచ్చేదేముంది?
ఆ ఇంటికి వేసిన రంగులు.
రంగులు రావు, గ్రిల్స్ రావు, మిగతాయి రావు, అవన్నీ నీ దగ్గర నీ పర్సనల్ ప్రాపర్టీ అయిపోయినట్టే కదా. సో 5-6 లక్షల రూపాయలు ఉన్నటువంటి వ్యక్తి మీదే దొంగ ముద్రేస్తే మిమ్మల్ని ఏమనాలి? గజ దొంగలు అనాలా, బందిపోట్లు అనాలా, లేకపోతే దండుపాళ్యం బ్యాచ్ అనాలా? కనీసం నాకు విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే సతీష్ గారు, అతనికి తెలియదు సరే, పక్కనున్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? కనీసం సార్ ఇది అనైతికం అండి, సిగ్గుచేటండి, అదేదో వాళ్ళు అడిగారు కదా ఇచ్చి పంపించేస్తే పోద్ది కదని సలహా చెప్పేవాడు ఒక్కడు కూడా పక్క పని లేకపోవటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి దురదృష్టం. అయితే చాలామంది చెప్పేది ఏంటంటే, చెప్పేవాళ్ళు ఉన్నప్పటికీ ఈయన వినడండి, మూర్ఖత్వం. ఇవాళ ఏమైంది, ఆ మూర్ఖత్వంతో అతను మునిగాడు, రాష్ట్రాన్ని ముంచాడు, తనతో పాటు ఉన్న వాళ్ళందరినీ ముంచాడు. ఇవాళ ఎటు పోవాలో తెలియనటువంటి దిక్కు తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ వెంకటేశ్వర స్వామికి చేసినటువంటి అపచారానికి ఆ లడ్డు అనేటువంటిది ఉరితాళ్లాగా మెడకు చుట్టుకొని ఎప్పుడు ఊరిబడుద్దో అర్థం కావట్లేదు. కాబట్టి చేసిన తప్పుల నుంచి తప్పు చేయనటువంటి మనిషి ఎవడో ఉండడు. మనుషులు అన్న తర్వాత ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, మానవ సహజం.
మానవ సహజం అది.
దాన్ని తప్పు అని తెలిసిన తర్వాత ఎవరైతే సరిదిద్దుకుంటాడో అతన్ని మనిషి అంటాం. కానీ తప్పు జరిగిందని తెలిసిన తర్వాత కూడా దాన్ని సమర్థించుకొని దాన్ని ఇలాగే చేస్తామనేటువంటి వాళ్ళని మూర్ఖులు అంటాం. సో YSRCP లో ఉన్నటువంటి బ్యాచ్ అంతా కూడా దాదాపు ఈ పైన చెప్పుకునే నాయకులు, స్పోక్స్ పర్సన్స్ అనేటువంటి వాళ్ళు ఆ మూర్ఖులు అనేటువంటి జాతికి చెందిన వాళ్ళు. కాబట్టి ఇవాళ నిజంగా ఎంతసేపు పని అండి, గంట పని. ఉన్నటువంటి ఫర్నిచర్ని పంపించడం అనేటువంటిది గంట పని. అది చేయటానికి వాళ్ళకి మనసు రావట్లేదంటే ప్రజాధనాన్ని తినటానికి ఎంతగా అలవాటు పడ్డారు అనేటువంటిది మనకి ప్రత్యక్ష ఉదాహరణ. మరి ప్రభుత్వం ఎలా రెస్పాండ్ అవుతుందో చూడాలి. నేను అనేది ఏంటంటే, నేను ప్రభుత్వాన్ని కోరేది కూడా అవతల వాళ్ళు ఎలా ఉన్నారో మీరు కూడా అలాగే ఉండండి అంటున్నాను. కొన్ని సందర్భాల్లో ప్రజలు మీ నుంచి అది కోరుకుంటున్నారు. బాబు గారు అంతా పద్ధతి ప్రకారంగానే వెళ్దాం, అంతా రూల్ ప్రకారం, ఇది రూల్లో విరుద్ధం ఏం లేదు కదా,
ఇంకా చెప్పాలంటే నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, చిత్తశుద్ధి ఉంటే కనుక ముఖ్యమంత్రిగా చేసున్నాడు. మరి ఆ ఫర్నిచర్ అనేటువంటిది ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయాలో ఆయనకు తెలిసినప్పుడు పంపించేయచ్చు.
తెలీదా? వెంటనే అయిపోయింది నీ ఓటమి అనగానే రెండో రోజో మూడో రోజో రెండు లారీలు మాట్లాడి పంపించేస్తే ఎంత గౌరవంగా ఉండేది. సో బాబు గారు కూడా ఇప్పుడు ఏంటంటే, చట్టం మీరేం చేయాల్సిన పని లేదు, మీ పరిధిలో ఉంది, మాకు ఆ ఫర్నిచర్ అంతా కావాల్సిందే, పలానా డేట్ లోపల పంపించండి అని ఒక శ్రీముఖం వాళ్ళకి పంపించేసేసి ఆ టైం లోపల అది తెప్పించేయాలంటున్నాను నేను. లేకపోతే ఏంటంటే టేక్ it for granted అన్నట్టుగా తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన గవర్నమెంట్ ఏదో ఇస్తారులే, చేస్తారులే, చర్యలే ఉండవు అనేటువంటి ఒక భరోసాతో ఉన్నారు వాళ్ళు. దాన్ని బ్రేక్ చేయాలంటున్నాను నేను. కాబట్టి దానికి ఇలాంటి ఉదాహరణలు సెట్ చేయకపోతే, పోనీ ఏమన్నా అతను పేదవాడో లేకపోతే అది లేకపోతే అతనికి గడవదో అంటే సరే ఏదో కన్సిడర్ చేశారని అర్థం ఉంది. ఇవాళ అవినీతి సొమ్ము ముఖ్యమంత్రి కాకముందే దాదాపు జనాల లెక్కల ప్రకారంగా అందరి లెక్క ప్రకారంగా 1,00,000 కోట్లు అంటే దానికి రెండింతలు అయిన తర్వాత సంపాదించాడు అంటున్నారు. మరి అలాంటి వ్యక్తికి మొన్న వరదల్లో మునిగిపోయే వాళ్ళకి కోటి రూపాయలకి మించి ఇది ఇవ్వడానికి మనసు రాలేదు. ఆ కోటి రూపాయలు కూడా ఎక్కడిచ్చారో తెలీదు.
తెలియదు.
4 బిస్కెట్ ప్యాకెట్లు, 4 వాటర్ ప్యాకెట్లు పనిచేసేసి ఇచ్చేసాం, అక్కడ పనిచేసాం అన్నారు. సో ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటం అనేటువంటిది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ యొక్క దురదృష్టం. కానీ ఇప్పటికైనా ప్రజలు రియలైజ్ అయ్యి ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. కాబట్టి ఇలాంటి విషయంలో మళ్ళీ ప్రభుత్వం గట్టిగా ఒత్తిడి చేయకుండానే అవన్నీ కనుక హ్యాండ్ ఓవర్ చేస్తే కొంతన్నా అతనికి మర్యాద ఉంటుంది. మరి ఆ మర్యాదను పాటిస్తాడో లేదో చూడాలి.
Right sir, thank you.